Hi friends, welcome back to my channel jashwin jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకైతే కొత్త సంవత్సరం రాబోతుంది కదండి. కొత్త సంవత్సరం రోజున మనం స్వామి అమ్మవార్ల పూజను చేసుకుంటే చాలా మంచిది. స్వామి అమ్మవార్ల పూజను ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మనం ఒకటైతే నమ్ముతాం కదండి, కొత్త సంవత్సరం రోజున మనం ఏ పనులు అయితే చేస్తామో సంవత్సరం అంతా కూడా అలానే చేస్తూ ఉంటాం అని నమ్ముతూ ఉంటాం. ఆ రోజు హ్యాపీగా ఉన్నాం అనుకోండి, సంవత్సరం అంతా కూడా హ్యాపీగా ఉంటాం అని ఒక నమ్మకంతో ఉంటాం. అదే నమ్మకంతో జనవరి 1 అంటే నూతన సంవత్సరం ప్రారంభమైన రోజున స్వామి అమ్మవార్లకి మనస్ఫూర్తిగా పూజ చేసుకొని ఈ సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలి స్వామి అని స్వామి అమ్మవార్లిద్దరికి కూడా పూజ చేయాలి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటాం. ఎలాంటి లోటు లేకుండా ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటాం. మనం కొత్త సంవత్సరం వస్తుంది అంటేనే మన ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసుకుంటూ ఉంటాం. అలానే విష్ you happy new year అని రంగురంగులు దిద్దుతూ ఉంటాం. అలా రాసుకొని ఇంటి ముందైతే చక్కగా అమ్మవారి పాదాలను వేసుకోండి, చాలా మంచిది. ముందుగా నూతన సంవత్సరం రోజున ఈసారి మనకి జనవరి 1 2025 బుధవారం రోజున వచ్చిందండి. ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా అందంగా ముగ్గులు వేసుకోవాలి. తలస్నానం చేసిన తర్వాత ముందుగా ద్వార పూజ చేసుకోవాలండి. గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేసుకోండి. లక్ష్మీదేవి అమ్మవారికి కమలం ముగ్గులన్నా పద్మ ముగ్గులన్నా ఎంతో ప్రీతికరం. అమ్మవారికి ఇష్టమైన ముగ్గులు అయితే వేసుకోండి. అలానే విష్ you happy new year అని కూడా రాసుకోండి. అదేవిధంగా అమ్మవారిని మన ఇంట్లోకి ఆహ్వానం పలుకుతూ అమ్మవారి పాదాలను అయితే వేసుకోండి. చక్కగా పసుపుతో కానీ ఎర్రమట్టితో కానీ అలికి బియ్యం పిండితో అమ్మవారి పాదాలను వేసుకొని అమ్మవారి పాదాల దగ్గర పసుపు కుంకుమ వేసి పువ్వులు కూడా పెట్టి నమస్కారం చేసుకోండి. మన ఇంట్లోకి అమ్మవారిని రమ్మని ఆహ్వానం పలకండి. తర్వాత గుమ్మం దగ్గర పసుపు కుంకుమ గంధం అక్షంతులు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వీలైతే 2 దీపాలను వెలిగించండి, చాలా మంచిది. తర్వాత ఇంట్లో అయితే పూజ చేసుకోవాలి. మీరు నిత్య పూజ ఏ విధంగా చేసుకుంటారో అదే విధంగా చేసుకోవచ్చు. కొంచెం ప్రత్యేకంగా అమ్మవారికి పూజ చేసుకోవాలి అనుకుంటే నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. నేను ఏ విధంగా చేస్తానో ఇక్కడ చూపిస్తాను, మీరు కూడా అదే విధంగా చేసుకోండి. మీరు కావాలంటే పీఠం ఏర్పాటు చేసుకొని చేయొచ్చండి, లేదంటే పూజా మందిరంలోనే చేసుకోవచ్చు. పీఠం ఏర్పాటు చేసుకోవాలనుకుంటే మాత్రం ఎక్కడైతే పీఠం ఏర్పాటు చేసుకుందాం అనుకున్నారో ఆ ప్లేస్ని తడి క్లాత్తో తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసి ఒక పీటను శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద తెల్లని టవల్ కానీ జాకెట్ ముక్క కానీ వేసి స్వామి అమ్మవార్ల ఫోటోను పెట్టుకోండి, చాలా మంచిది. 3 గుప్పిళ్ళ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమ గంధం వేసి స్వామి అమ్మవార్ల ఫోటోను నిలుపుకోండి. నేనైతే పూజా మందిరంలోనే చేసుకుంటున్నానండి, ఎందుకంటే కొత్త సంవత్సరం కదా, అందరి దేవుళ్ళకి చేసుకోవచ్చు అని పూజా మందిరంలోనే చేసుకుంటున్నాను. మీరు కూడా పూజా మందిరంలోనే చేసుకోండి.
చాలా మంచిది. నేనైతే వినాయక స్వామి విగ్రహం పెట్టుకున్నాను. అలానే స్వామి అమ్మవార్ల ఫోటోను పెట్టుకున్నాను. సారీ, విగ్రహం కాదండి, ఫోటోలు పెట్టాను. తర్వాత వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టుకున్నాను. స్వామి అమ్మవార్లకి అటు ఇటు గజములు పెట్టుకున్నానండి. గజములకి గంధం కుంకుమ బొట్లు పెట్టాను. వెంకటేశ్వర స్వామి విగ్రహం కొత్తగా తీసుకున్నానండి. స్వామివారికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. తర్వాత జనవరి 1 రోజున గోమాతని తప్పకుండా పూజించాలండి. మీ దగ్గర గోమాత విగ్రహం ఉంటే పూజలో పెట్టుకోండి. గోమాత కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. అమ్మవారి దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టానండి. ముందుగా స్వామి అమ్మవార్లు ఇద్దరికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. పువ్వులను సమర్పించాను. కాయిన్ హారం కానీ, పసుపు కొమ్ముల మాల కానీ, లవంగాల మాల కానీ, యాలకుల మాల కానీ వేయొచ్చు. మీ దగ్గర తామర గింజల మాల ఉన్నా వేయండి. అమ్మవారికి చిట్టి గాజుల మాల వేసినా చాలా మంచిదండి. లేదంటే మనం వేసుకునే గాజులు ఉంటాయి కదా, ఆ గాజుల మాల అయినా వేయొచ్చు. నేనైతే అమ్మవారి విగ్రహాన్ని, స్వామివారి విగ్రహాన్ని పెట్టుకున్నానండి. మీరు కావాలంటే స్వామి అమ్మవార్ల ఫోటో దగ్గరే పూజ చేసుకోవచ్చు. ఒక రాగి గ్లాసుని తీసుకుని గ్లాస్ నిండా వాటర్ పెట్టి గంధం కుంకుమ బొట్లు పెట్టాను. నేనైతే వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేద్దామని ఇత్తడి గిన్నెలో అయితే వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టుకున్నానండి. మీరు కావాలంటే అమ్మవారికి కూడా అభిషేకం చేయొచ్చు. స్వామి అమ్మవార్లు ఇద్దరికి కూడా అభిషేకం చేయొచ్చు. ఇక్కడ నేనైతే వెండి కుందుల్లో దీపారాధన చేస్తున్నానండి. ముందుగా ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో ఇత్తడి కుందు అయితే పెట్టాను. దీపారాధనను ఎప్పుడైనా సరే నేరుగా పెట్టకూడదండి. నేల మీద ప్లేట్ పెట్టాలి, లేదా ఆకైనా పెట్టొచ్చు. ముందుగా నూనెను వడ్డించి 3 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఏకాహారతితో వెలిగించానండి. అగరబత్తి అయినా వెలిగించవచ్చు. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకున్నాను. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలు నిండుగా పెట్టుకోవడం వల్ల మనం నిండు నూరేళ్ళు కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యంతో ఉంటామండి. మనం పూజ చేసుకునేటప్పుడు చేతి నిండా గాజులు వేసుకోండి. ఎరుపు రంగు గాజులను ధరిస్తే చాలా మంచిది. జనవరి 1 రోజునైతే ఎరుపు రంగు వస్త్రాలను ధరించిన చాలా మంచిదండి. ఇంట్లో ఆడవారు తప్పకుండా ఎరుపు రంగు గాజులు, ఎరుపు రంగు వస్త్రాలను ధరించండి. చాలా చాలా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కదా. వినాయక స్వామి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ స్వామివారి దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించాలి. ఓం గం గణపతి నమః అనుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. నేనైతే స్వామివారి దగ్గర పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు అన్నీ సమర్పించాను. వస్త్రం కూడా సమర్పించండి, చాలా మంచిది. స్వామివారి దగ్గర ప్రసాదం అయితే పండు కానీ బెల్లం ముక్క కానీ పెట్టాలి. ఓం గం గణపతి నమః అని 11 సార్లు, 21 సార్లు, 108 సార్లు అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. లేదా అష్టోత్తరం చదువుకుంటూ లేదా వినుకుంటూ పూజ చేసుకోవచ్చు. వినాయక స్వామికి ఎరుపు రంగు అక్షంతలు అంటే ఎంతో ప్రీతికరం. ఎరుపు రంగు అక్షంతలను సమర్పించుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. తర్వాత 2 అగరబత్తులను వెలిగించి ధూపం చూపించి స్వామివారికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత స్వామి అమ్మవార్లు ఇద్దరి దగ్గర కూడా పూజ చేసుకోవాలి. వినాయక స్వామి పాటలు, శ్లోకాలు చదువుకుంటూ కూడా స్వామివారి దగ్గర అయితే పూజ అయితే చేసుకోవాలండి. మీరు కావాలంటే పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు, వినాయక స్వామి విగ్రహం అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను స్వామివారికి హారతి అయితే ఇచ్చేసానండి. వినాయక స్వామి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత గోమాత దగ్గర కూడా పూజ చేసుకుంటున్నాను.
గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారండి. గోమాతని పూజించినట్లయితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మనకు తప్పకుండా కలుగుతుంది. ఇక్కడ నేను తులసి దళాలు ఉన్న వాటర్తో అయితే అభిషేకం చేస్తున్నానండి. ఒక బౌల్లో వాటర్ వేసి పానకంలాగా రెడీ చేసుకున్నానండి. బెల్లం, యాలుకాయల పొడి అయితే వేశాను, మిరియాల పొడి కూడా వేశాను. అలానే తులసి దళాలు వేసి స్వామివారికి అయితే అభిషేకం చేసుకుంటున్నానండి. అలానే అమ్మవారికి కూడా ఈ విధంగా అభిషేకం చేసుకోవచ్చు. గోవిందనామాలను చదువుకుంటూ లేదా వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చండి. అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ అభిషేకం చేసుకొని ఏకహారతినైతే తప్పకుండా చూపించాలండి. తర్వాత గోమాత దగ్గర పూజ చేసుకుంటున్నాను. గోమాత దగ్గర పూజ చేసుకునేటప్పుడు పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు అన్నీ సమర్పించిన తర్వాత మీకు దగ్గరలో ఆవు ఉంటే ఆవుకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఏదైనా అరటిపండు కానీ తోటకూర కానీ తినిపించండి. గోమాతకి ఏమి తినిపించినా చాలా మంచిది, సకల పాపాలు తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామి దగ్గర అయితే పూజ చేసుకుంటున్నానండి. తులసి దళాలు అయితే సమర్పించాను. తులసి దళాలతో అర్చన అయితే చేసుకోవచ్చు. స్వామివారికి తులసి దళాల మాల వేసినా చాలా మంచిది. ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ పువ్వులతో, అక్షంతలతో, తులసి దళాలతో పూజ చేసుకోవచ్చు. నేనైతే తులసి దళాలతో, పువ్వులతో, అక్షంతలతో 1 రూపీ కాయిన్స్తో కూడా పూజ చేసుకున్నాను. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఈ 1 రూపీ కాయిన్స్ని క్లీన్ చేసుకొని బీరువాలో అయితే పెట్టుకుంటానండి. మళ్ళీ పూజ చేసుకునేటప్పుడైతే తిరిగి వాడుకుంటాను. గోవిందనామాలను చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ స్వామివారికి ఒక్కొక్క తులసి దళాన్ని సమర్పించుకుంటూ పూజ చేసుకోవచ్చు. స్వామివారి అష్టోత్తరం లేకపోతే సహస్రనామం చదువుకుంటూ ఫోన్లో వినుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ స్వామివారి దగ్గర ఒక్కొక్క తులసి దళం సమర్పించిన చాలా మంచిదండి. స్వామివారి దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ పువ్వులతో, అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో కూడా పూజ చేసుకోవచ్చు. స్వామివారి దగ్గర పెట్టిన తులసి దళాలను ప్రసాదంగా స్వీకరిస్తే చాలా మంచిది. ఇంకా ఎక్కువగా ఉంటే పారే నీటిలో అయినా కలపొచ్చండి. స్వామివారి దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకుంటున్నానండి. శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారికి చిట్టి గాజులను అయితే సమర్పిస్తున్నాను. లక్ష్మీదేవి అమ్మవారికి మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వలతో పూజ చేస్తే చాలా మంచిది. మీ దగ్గర మంగళకరమైన వస్తువులు, గవ్వలు, చిట్టి గాజులు లేవనుకోండి, పువ్వులతో, అక్షంతలతో కూడా పూజ చేసుకోవచ్చు. లలితా సహస్రనామం, కనకధార స్తోత్రం, లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం చదువుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చండి. నేనైతే చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, పువ్వులతో, అక్షంతలతో పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారి దగ్గర మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. జనవరి 1 అంటే కొత్త సంవత్సరం కదండి. మన జీవితంలో మంచిగా మన జీవితం అంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ మీకు ఎన్ని దీపాలు వీలైతే అన్ని దీపాలను వెలిగించండి.
ఈ రోజున అమ్మవారి దగ్గర 5 ఎరుపు రంగు గులాబీలను సమర్పించండి, చాలా మంచిదండి. అలానే అమ్మవారి దగ్గర యాలకుల మాల వేయండి, లేదా యాలకులనైనా సమర్పించండి, చాలా చాలా మంచిది. స్వామివారి దగ్గర పిండి ప్రమిదలో దీపారాధన చేయండి, చాలా మంచిది. అమ్మవారికి ఉసిరి దీపం అంటే ఎంతో ప్రీతికరం. ఉసిరి దీపాన్ని వెలిగించినా చాలా మంచిది. ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోండి. ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం. ఉప్పు దీపం వెలిగించడం వల్ల మనకున్న రుణ సమస్యలన్నీ తొలగిపోయి మనకి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మనకి ఆర్థిక సమస్యల నుండి బయటపడతాము. అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. మట్టి ప్రమిదలో కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. మీరు ఎన్ని వీలైతే అన్ని దీపాలను పెట్టుకోండి, చాలా మంచిది. 3, 5, 9, 11 దీపాలను కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారికి గవ్వలంటే ఎంతో ప్రీతికరం అండి. మీ దగ్గర ఒక్క గవ్వ ఉన్నా సరే అమ్మవారి దగ్గర సమర్పించండి, చాలా మంచిది. మీరు తెచ్చుకున్న కొత్త గాజులు ఉంటాయి కదండి, ఈ రోజున అమ్మవారి పూజలో పెట్టుకోండి, చాలా మంచిదండి. తాంబూలం పెట్టినా చాలా మంచిది. కొంతమంది చీర కూడా పెట్టుకుంటారు, చీర కూడా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత కుంకుమార్చన కూడా చేసుకోండి, చాలా మంచిది. ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర కుంకుమార్చన అయితే చేసుకోండి. కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిది. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన బెల్లం పొంగల్ని ప్రసాదంగా పెట్టండి, చాలా మంచిది. ఆవు పాలతో చేసిన బెల్లం పొంగల్ని పెడితే చాలా మంచిదండి. లేదంటే ఏదైనా ఫ్రూట్స్ పెట్టొచ్చు, స్వీట్ పెట్టొచ్చు, పులిహోర పెట్టొచ్చు. కొత్త సంవత్సరం కాబట్టి ఏదైనా స్వీట్ పెట్టడానికి ట్రై చేయండి. అమ్మవారికి పంచహారతిస్తే చాలా మంచిది. అమ్మవారికి 2 అగరబత్తులను వెలిగించి ధూపం చూపించిన తర్వాత ప్రసాదం పెట్టి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలండి. ముత్యాల హారతిస్తే చాలా మంచిది. మంగళహారతి అని పాటలు ఉంటాయి కదండి, అలా పాట పాడుకుంటూ హారతిస్తే చాలా మంచిది. ఈ విధంగా పంచహారతిస్తే ఇంకా మంచిదండి. నేనైతే కర్పూర హారతి అయితే ఇస్తున్నాను, చాలా చాలా మంచిదండి. అమ్మవారికి ప్రసాదం పెట్టి హారతి ఇచ్చిన తర్వాత ధూపం వేయండి. ఆ ధూపాన్ని ఇల్లంతా కూడా చూపించండి. ఈరోజు కొత్త సంవత్సరం కదండి, ఇంటి ముందైతే చక్కగా 3 నిమ్మకాయలు తీసుకొని ఈ విధంగా పూజలో పెట్టుకోండి. పూజలో పెట్టుకొని ఆ నిమ్మకాయల మీద పసుపు కుంకుమ వేసుకోండి. ఆ 3 నిమ్మకాయల్ని ఇంటికి కట్టండి, చాలా మంచిది. మన ఇంటిపైన ఏమైనా నరదిష్టి ఉన్నా తొలగిపోతుంది. అమ్మవారి పాదాలను మాత్రం తప్పకుండా వేసుకోండి. మీ దగ్గర అమ్మవారి పాదాలు ఉంటే పూజలో కూడా పెట్టుకొని పూజ చేసుకోండి, చాలా చాలా మంచిది. అమ్మవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత ధూపం వేసి మనం 3 ప్రదక్షిణలు చేయాలి. తర్వాత అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలండి. ఈ సంవత్సరం అంతా కూడా మనం సుఖంగా, సంతోషంగా, హ్యాపీగా ఉండాలని కోరుకోవాలి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని నేనైతే అమ్మవారిని కోరుకుంటానండి. ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా మన పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఈ విధంగా కొత్త సంవత్సరం రోజున స్వామి అమ్మవార్లు ఇద్దరికి కూడా పూజ చేసుకొని స్వామి అమ్మవార్ల అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీరందరూ కూడా ఈ కొత్త సంవత్సరంలో సుఖంగా, సంతోషంగా, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఇంకా వెంకటేశ్వర స్వామికి ఆవు పాలతో, తేనెతో, పంచదారతో కూడా అభిషేకం చేసుకోవచ్చు. అమ్మవారికి కూడా పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు. మనకు నచ్చిన విధంగా అమ్మవారికి, స్వామివారికి పూజ చేసుకోవచ్చు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటానండి, పూజ ఎంత ఆడంబరంగా చేశామనేది ముఖ్యం కాదండి, ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేశామనేది ముఖ్యం. కొత్త సంవత్సరం రోజున మీ ఫ్యామిలీ అందరూ కలిసి పూజ చేసుకొని స్వామి అమ్మవార్ల అనుగ్రహాన్ని పొందండి. అందరూ కలిసి చక్కగా దేవాలయానికి వెళ్ళి స్వామివారి అమ్మవారి దర్శనం చేసుకోండి, చాలా మంచిది. మీరు కొత్త సంవత్సరం రోజున ఉదయం చేసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ ఉదయం పూజ చేసుకోవడం వీలు కాకపోతే మీరు కావాలంటే సాయంత్రం వేళలో కూడా చేసుకోవచ్చండి. ఉదయం దేవాలయానికి వెళ్ళొచ్చి సాయంత్రం పూజ అయితే చేసుకోవచ్చు, లేదా సాయంత్రం కూడా దేవాలయానికి వెళ్ళొచ్చు. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.